హాయ్ అండి, అందరికీ నమస్తే. క్లైమేట్ అయితే కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంది కదండి. మా తిరుపతిలో అయితే వర్షం పడుతుంది, చాలా చల్లగా ఉందన్నమాట క్లైమేట్ అయితే. పిల్లలు ఏమన్నా వేడివేడిగా తినాలని అడిగారు, నేనైతే ఇలా చేసాను వెంటనే. చాలా బాగా వచ్చాయండి. ఎలా చేయో చూడండి. నేనైతే ముందుగా 1 కప్పు వరకు బియ్యపు పిండి, 1 కప్పు మైదా తీసేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా అలా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా అలా కలిపేసుకొని 2 ఆనియన్స్ అయితే పొడవుగా సన్న కట్ చేసుకున్నానండి. మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఆనియన్స్లో వాటర్ అనేది ఉంటుంది కదండి, అదే ఆ వాటర్తోనే మనం పిండి కలుపుకోవాలి. సరిపోకపోతే వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి వేసాను. మామూలుగా కూరల్లో అంతా నేను తుంచి వేస్తాను కదండి, ఇక్కడ కట్ చేసి వేసాను. ఇప్పుడు అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఆనియన్స్లో వాటర్ ఉన్నంత వరకు బాగా కలుపుకుందాము. తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. కాకపోతే నాకు ఒకటే లోటు అనమాట, గుండుగా వేయటానికి రాదు, షేప్లన్నీ మారిపోతాయి అన్నమాట. తినటానికైతే టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అంతా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను. ముందే వాటర్ వేసామంటే మనకి ఒక్కొక్కసారి పిండి లూజ్ అయిపోతుందండి, ఆనియన్లో కూడా ఉంటుంది కాబట్టి. అందుకే ముందుగా ఆనియన్తో కలుపుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఎలా చేస్తున్నాను మాత్రమే చెప్తున్నానండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా. నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అలాగే 2 స్పూన్స్ వరకు కారపొడి వేస్తున్నాను. మీకు కావాలంటే ఇందులో మిర్చి కూడా కట్ చేసి వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ వేసుకుంటున్నాను. పౌడర్ వేసామంటే ఒకటే అడ్వాంటేజ్ అండి, కారం అనేది తెలియదు. అదే మనం మిర్చి అలాగే కట్ చేసి వేసామంటే నమిలినప్పుడు పిల్లలు అరుస్తూ ఉంటారు కదా కారం అని చెప్పి. ఇలా పౌడర్ వేసామంటే తెలియకుండా తినేస్తూ ఉంటారు, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక 10 to 15 minutes వరకు దీన్ని బాగా నానబెట్టేసుకుందాము.
బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు పిండి అంతా కూడా చుట్టూ ఉన్నదంతా నీట్గా తీసేసుకొని ప్లేట్ పెట్టి ఒక 10 to 15 minutes వరకు పక్కకు పెట్టేసుకుందాము. గిన్నెకున్న చుట్టూ ఉన్నదంతా నీట్గా తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చూసారా, 15 మినిట్స్ అయిందండి. పిండి అయితే బాగా నానింది చూసారా. అప్పటికి ఇప్పటికీ తేడా చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిందా లేదో చూసుకొని ఫస్ట్ అయితే హైలో పెట్టుకోండి. ఆయిల్ బాగా కాగాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. చిన్నది వేసి చూశాను, ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు లైన్గా వేసుకుంటున్నాను. నెమ్మదిగా వేసుకోండి, ఆయిల్ మీద పడకుండా. ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఇళ్ళలో పిల్లలు కూడా వేస్తూ ఉంటారు కదండి, పెద్దవాళ్ళు దగ్గరుండి చేయించుకోవాలి. ఉంటారు కదండి మొండిగా పిల్లలు, నేను చేస్తాను అంటూ మా ఇంట్లో కూడా ఉన్నారండి అలా. వాళ్ళు చేసేటప్పుడైతే పక్కన ఉండాలి, మనమైతే జాగ్రత్తగా ఉండాలి కదండి. పిల్లలకి ఏం తెలుస్తుంది. మా చిన్న బాబు ఉన్నాడు, వాడు నేను వేస్తా నేను వేస్తా అంటూ ఉంటాడనమాట. ఇంకా వద్దు అనుకుంటా పక్కనే ఉండి జాగ్రత్త చెప్తూ ఉంటాను. ఇలా వేసుకోవాలి. వాటిని నెమ్మదిగా అటు ఇటు తిప్పేసుకొని బాగా ఎర్ర కాగాయి కదండి. ఇప్పుడు తీసి ప్లేట్లోకి పెట్టేసుకుందాం. అన్నిటినీ కూడా బాగా తీయేసుకొని నిదానంగా ఆయిల్ అంతా అట్లా వడగనిచ్చేసి ప్లేట్లోకి తీయేసుకుందాం. చాలా బాగుంటాయండి. ఎర్రకారం పెట్టేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయన్నమాట. అందులోనూ వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తిన్నామంటే ఇంకా సూపర్ అనమాట. తగ్గేదే లే అనాల్సిందే కదా. ఇందాక వేసినట్లే మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఉన్న పిండి అంతా కూడా ఇలా నిదానంగా వేసుకోవాలండి. చిన్న చిన్నగా మీద వేసుకోకుండా నిదానంగా వేసుకోవాలి మొత్తం కూడా. షేప్ ఎలా వచ్చింది అన్నది కాదు కదా, టేస్ట్ ఎలా ఉన్నది అన్నది మెయిన్. ఒకసారి బాగా కలిపేసుకుందాము అటు ఇటు. చూసారా, నేను ఇవి 2 ఐటెంలుగా చేస్తున్నానండి, 2 ఐటమ్స్. మీకు చివర్లో చూపెడతాను. అంటే అటు రైస్లోకి పెట్టుకొని తినాలి, ఇటు మనకి స్నాక్స్లా కూడా కావాలి కదా, అందుకన్నమాట.
ఇలా మొత్తం పిండి అంతా కూడా వేసుకోవాలండి. ఇదిగో చూడండి, ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. 2 ఐటమ్స్ మీరు గమనించారా? వన్ సైడ్ అయితే చెప్పండి, గమనించుంటే కామెంట్ చేయండి. వన్ సైడ్ డీప్ ఫ్రై చేసుకున్నాను, వన్ సైడ్ ఉన్నవేమో కొంచెం మెత్తగా చేసుకున్నాను అనమాట. మెత్తగా ఉన్నవి మన రాయలసీమ ఎర్రపు కారం పెట్టుకొని తినటానికి, డ్రైగా చేసుకున్నవి వచ్చి రైస్లోకి అనమాట. ఎర్రకారం అండి, చాలా బాగుంటుంది కారము. అలా అద్దుకొని తిన్నామంటే ఇంకా నా సామిరంగా అనాల్సిందే. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరూ ట్రై చేయండి ఇలా.